ఇప్పుడు ఉన్నటువంటి మీ ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారు అసలు మీకు ఏం చేశారు? అన్ని సంవత్సరాలు అధికార పార్టీలో ఉన్నారు కదా.
ఏండి నలభై సంవత్సరాలు ఉందండి ఇది పడి నలభై ఐదు సంవత్సరాలు ఆయన మూడు సార్లు అప్పుడే ముఖ్యమంత్రి ఎమ్మెల్యే చేశాడండి. ఏం చేయలేదు రెడ్డి కృష్ణంపేటకి. అలాగే thotatrimurthulu గారు వచ్చాక ఈ రోడ్డు రోసాడండి. సోమేశ్వరమ్మ ప్రెసిడెంట్ గారు అరీబ్ గారు అండి, ఆయన ద్వారా ఈయన ద్వారా వేసారు. ఇంకా మన రెడ్డి సంఘం ప్రెసిడెంట్ గారు ఉన్నారు ఎదురు చేయించారండి. ఇది ఇదే కాకుండా అలా వంతెనాథలు కూడా ఎప్పుడు రాంది మన ఇక్కడండి దేవుడి కాలనీలో వంతెన కూడా వేయించాడండి ఈయన. అవన్నీ అవ్వని పనులండి, అవ్వంది కూడా ఆయన గుర్తింపుగా చేయించాడండి ప్రతిదీని.
సో అంటే మీరు రోడ్డు పడక ముందుకు ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నారు మీరు?
ఎలాంటి సంవత్సరం బోతకాళ్ళు వచ్చేసినాయండి ఇద్దరు ముగ్గురికి,
ఆ.
అదే చికెన్ గొంజా వచ్చేసింది కొంతమందికి, చాలా దారుణం అండి. బళ్ళు వేసుకెళ్తుంటే బళ్ళు అమ్మ రిమ్ములు తుప్పట్టేసి ఇదంతా నీరండి. ఇంకా ఆ ఫోటో తీయలేదండి, తీసిన ఫోటోలు మేము డిలీట్ చేస్తాం.
అంటే మీరు ఎప్పుడు వెళ్ళి మీ ఎమ్మెల్యేను అడగలేదా? మీ సమస్యలు చెప్పలేదా? ఎప్పుడైనా చూడలేదా?
జోగేశ్వర గారు కొబ్బరికాయ కొట్టారండి, కొబ్బరికాయలు ప్రతి ఒక్కరు కొడతామండి. ఆల్రెడీ మన డిప్యూటీ సీఎం మన బోసు గారు కూడా కొబ్బరికాయ కొట్టారండి, అవలేదు. ఇన్ఛార్జి మన త్రిమూర్తులు గారు వచ్చాక ఈ రోడ్డు కొబ్బరికాయ కొట్టాడు, ఏమన్నా పని చేయించాడండి. దమ్మున్న నాయకుడండి ఈయన, ఖచ్చితంగా
సో ఇప్పుడు మరి త్రిమూర్తులు గారు ఎమ్మెల్యేగా నిలబడుతున్నారు కదా, సో మీ అభిప్రాయం ఏంటి?
బ్రహ్మాండంగా నగ్గుతాడండి. అందులో మళ్ళీ పదివేలు ఓట్లు మిఠాయి పైన వస్తుంది కానీ తక్కువ రాదండి. ఎక్కడన్నా స్పందన బాగుందండి ఆయనకి.